అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట చిత్రం బంగారు తిమ్మరాజు, సంగీతం ఎస్పి కోదండపాణి గారు, పాడినవారు జమునారాణి గారు. ఈ పాట ఎప్పటిదో నా చిన్నప్పటి పాట. నాగమల్లి కోనలోన నక్కింది లేడి కూన, నాగమల్లి కోనలోన నక్కింది లేడి కూన, ఎరవేసి హ గురి చూసి హ పట్టాలి మావా, ఎరవేసి గురి చూసి పట్టాలి మావా, పట్టాలి మావా. చూపుల్లో కైపుంది మామ, సొగసైన రూపుంది మామ, చూపుల్లో కైపుంది సొగసైన రూపుంది, ఒయ్యారం ఒలికిస్తుంది వన్నెలు చిన్నెలు నేర్చింది. హో ఉడుకు మీద ఉరికావంటే జడుసుకుంటది, దాన్ని ఒడుపు చూసి మచ్చిక చేసే వదలనంటది మామో. దా నాగమల్లి కోనలోన నక్కింది లేడి కూన, ఎరవేసి హ గురి చూసి హ పట్టాలి మామా, ఎరవేసి గురి చూసి పట్టాలి మామా, పట్టాలి మామా. నడకల్లో హొయలుంది మామ, నాట్యంలో నేర్పుంది మామ, నడకల్లో హొయలుంది నాట్యంలో నేర్పుంది, మలి సందే చీకట్లో నా నీటికి ఏటికి వస్తుంది. హో జాడ చూచి కాచావంటే దారికొస్తది, దాన్ని జాలి చూపు నమ్మావంటే దగా చేస్తది మామో. నాగమల్లి కోనలోన నక్కింది లేడి కూన, ఎరవేసి హ గురి చూసి హ పట్టాలి మావా, ఎరవేసి గురి చూసి పట్టాలి మావా, పట్టాలి మావా. Thank you.